Hi friends, good morning, welcome back to my channel. It's me Sravanthi. ఈరోజు అయితే కొత్త రెసిపీతో అయితే మీ ముందు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటి అంటే అలసంద గారెలు అండి. అలసంద గారెలు అయితే క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందైతే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్లోకి అయితే 2 కప్పుల అలసందలను అయితే తీసుకోవాలి. వీటిని 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నైట్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 6 అవర్స్ నానిన తర్వాత ఇలా ఈ మాదిరిగా అలసందలు అయితే ఉబ్బుతాయి. ఇలా ఉబ్బిన అలసందలను అయితే మంచిగా వాష్ చేసుకొని ఇందులోని వాటర్ని అయితే పక్కకి వంపుకొని మిక్సీ జార్లోకి అయితే అలసందలను అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి అలసందలను తీసుకున్న తర్వాత వీటిలో కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు అయితే వేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు అయితే వాటర్ అయితే యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే పిండి అయితే మెత్తగా వస్తుంది. పిండి మెత్తగా వస్తే గారెనైతే సరిగా రాదు. ఇందులో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పసుపు కలర్ కోసం అయితే వేసుకొని మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇలా ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. కచ్చపచ్చగా అయితే పట్టుకోవాలి. ఇలా అయితే గారెలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ 5 are 6 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. ముందుగా పట్టి పెట్టుకున్న పిండిలో ఈ పేస్ట్ని వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా ఈ మాదిరిగా కలుపుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గారెనైతే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే గారెలు వేయించుకోవాలి. అలా అయితే గారె మంచిగా ఉడికి టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ మాదిరిగా అయితే వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో గారెలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అలసంద గారెలు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదండి video. Thank you for watching. Bye bye.